Hi friends, welcome to IVL Academy. ఈరోజు Hindu న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ఈ న్యూస్ పేపర్ వీడియోలతో పాటు అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా అనువదించాలి, అలాగే basic English grammar in Telugu day 1, day 2, day 3, day 4 వీడియోలు అయితే నేను చేయడం జరిగింది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి గ్రామర్ వీడియోలతో పాటు న్యూస్ పేపర్ ట్రాన్స్లేషన్, అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్ పేపర్ ట్రాన్స్లేషన్ చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headlines. Women led development in the Rajya Sabha. చూడండి, ఇక్కడ విమెన్ లెడ్ అని ఉంది. విమెన్కి లెడ్కి మధ్యన హైఫన్ ఉంది, అంటే అడ్డగీత ఉంది. దీన్ని ఏమంటారంటే కాంపౌండ్ యాడ్జెక్టివ్ అని అంటారు. నేను టైప్స్ ఆఫ్ యాడ్జెక్టివ్స్ చెప్పినప్పుడు ఇలాంటి పదాలు చెప్పాను. చూడండి, 2 days, women led, full length, ఇలాంటి రెండు పదాలను ఒక హైఫన్ కలుపుతుంటే దాన్ని కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. విమెన్ లెడ్ డెవలప్మెంట్ అంటే మహిళల నేతృత్వంలో అభివృద్ధి. ఇన్ the Rajya Sabha అంటే రాజ్యసభలో మహిళల నేతృత్వంలో అభివృద్ధి. విమెన్ లెడ్ అంటే మహిళల నేతృత్వం. ఇలా మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ డెవలప్మెంట్ అనేది నౌన్, నౌన్ గురించి తెలిపేది యాడ్జెక్టివ్. ఇది కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. మీరు గ్రామర్ వీడియోలను కూడా చూస్తూ ఉంటే మీకు ఇది అర్థమవుతుంది, అలాగే అది కూడా అర్థమవుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. Women led development in the Rajya Sabha అంటే రాజ్యసభలో మహిళల నేతృత్వంలో అభివృద్ధి. చూడండి, వివరాల్లోకి వెళ్తే the phrase women led development which was recognized as one of the 6 focal points during India's presidency of the G20 has always been a cornerstone of the government's priorities and policies. చూడండి, the phrase అంటే ఆ పదం, విమెన్ లెడ్ డెవలప్మెంట్ అంటే మహిళల నేతృత్వంలోని అభివృద్ధి అనే పదం. చూడండి, విమెన్ లెడ్ అంటే మహిళల నేతృత్వం, డెవలప్మెంట్ మహిళల నేతృత్వంలోని అభివృద్ధి అనే పదం. తర్వాత ఇక్కడ కామా ఉంది చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కామా నుంచి మొదలుపెట్టి G20 తర్వాత ఉన్న కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం సబ్జెక్టుకు సంబంధించింది, అంటే the phrase women led డెవలప్మెంట్కి సంబంధించింది.
చూడండి, విచ్ అనేది relative pronoun. Which was recognised అంటే ఏదైతే గుర్తించబడిందో అదే ఆ విమెన్ లెడ్ డెవలప్మెంట్ అంటే మహిళల నేతృత్వంలోని అభివృద్ధి అనే పదం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాస్తారు. Which was recognized as one of the 6 focal points during India's presidency of the G20. అంటే భారతదేశం అధ్యక్షత వహించిన సమయంలో 6 కేంద్ర బిందువులలో ఒకటిగా గుర్తించబడినటువంటి మహిళల నేతృత్వంలోని అభివృద్ధి అనే పదం అనే అర్థం వస్తుంది. చూడండి, as one of the 6 focal points అంటే 6 కేంద్ర బిందువులలో ఒకటిగా ఉండేది. డ్యూరింగ్ సమయంలో, ఇండియాస్ అంటే భారతదేశం యొక్క, ప్రెసిడెన్సీ అంటే అధ్యక్షత, ఆఫ్ the G20 అంటే G20కి భారతదేశం అధ్యక్షత వహించిన సమయంలో 6 కేంద్ర బిందువులలో ఒకటిగా గుర్తించబడిన మహిళల నేతృత్వంలోని అభివృద్ధి అనే పదం. చూడండి, మళ్ళీ చదివేటప్పుడు ఎలా చదవాలంటే the phrase women led development తర్వాత కామా నుంచి ఇక్కడ G20 వరకు కామాను విడిచిపెట్టి మళ్ళీ దేనికి కనెక్ట్ అవుతుందంటే the phrase women led development has always been a cornerstone of the government's priorities and policies. ఇక్కడ the phrase women led development అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యాజ్ ఆల్వేస్ బీన్, బీన్ అనేది V3, has plus V3 ఉంటే అది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అవుతుంది. చూడండి, బి అనేది V1, was అనేది V2, been అనేది V3. Has always been a cornerstone of the government's priorities and policies అంటే ఎల్లప్పుడూ ప్రభుత్వ ప్రాధాన్యతలు మరియు విధానాలకు మూలస్తంభంగా ఉంటుంది. చూడండి, హ్యాజ్ ఆల్వేస్ బీన్ అంటే ఎల్లప్పుడూ ఉంటుంది, బీన్ అంటే ఉండడం అనే అర్థం వస్తుంది. కార్నర్ స్టోన్ అంటే మూల స్తంభం, of the government's priorities and policies అంటే ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతలు మరియు విధానాలకు మూల స్తంభంగా ఉంటుంది అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా చెప్పాలి. కార్నర్ స్టోన్ అంటే మూల స్తంభం. అలాగే under a women led development approach women are not just beneficiaries of development but also set the agenda for development. చూడండి, under a women led development approach, under అంటే లో అనే అర్థం వస్తుంది, దాని క్రింద లేకపోతే. A women led development approach అంటే మహిళల నేతృత్వంలోని అభివృద్ధి విధానం క్రింద. అప్రోచ్ అంటే విధానం, విమెన్ లెడ్ గవర్నమెంట్ అంటే మహిళల నేతృత్వంలోని, డెవలప్మెంట్ అంటే అభివృద్ధి. Under a women led development approach women are not just beneficiaries of development.
మహిళలు అభివృద్ధికి లబ్ధిదారులు మాత్రమే కాదు, విమెన్ అని పలకాలి. నేను గత క్లాసులో కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, విమెన్ అని పలకాలి ప్లూరల్ బహువచనంలో ఉన్నప్పుడు. ఇది విమెన్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ ఆర్ అనే వెర్బ్ రావడం జరిగింది. ఉమన్ అంటే సింగులర్ ఏకవచనం, విమెన్ అంటే ప్లూరల్ బహువచనం. Women are not just beneficiaries of development అంటే మహిళలు అభివృద్ధికి లబ్ధిదారులు మాత్రమే కాదు, బెనిఫిషరీస్ అంటే లబ్ధిదారులు, బట్ కానీ also set the agenda for development, అభివృద్ధికి ఎజెండాను కూడా నిర్దేశిస్తారు. ఆల్సో కూడా, సెట్ అంటే నిర్దేశిస్తారు, ఎజెండాని నిర్ధారిస్తారు, ఫర్ డెవలప్మెంట్ అభివృద్ధికి. మహిళలు అభివృద్ధికి లబ్ధిదారులు మాత్రమే కాదు, అభివృద్ధికి ఎజెండా కూడా నిర్దేశిస్తారు. అలాగే they are key participants in planning and decision making. ఇక్కడ దే అంటే ఎవరు? వారు. వారంటే విమెన్ మహిళలు. Are key participants, key participants అంటే కీలక భాగస్వాములు, in planning and decision making ప్రణాళిక చేయడంలో మరియు నిర్ణయాలు తీసుకోవడంలో మహిళలు అంటే వారు కీలక భాగస్వాములు. ఇలా ఒక్కొక్కటిగా కనెక్ట్ చేసుకుంటూ చదవండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే measures in the house, measures అంటే చర్యలు, ఇన్ the house అంటే సభలో. ఇక్కడ హౌస్ అంటే సభ అని వస్తుంది. ఏ సభ? రాజ్యసభ. రాజ్యసభలో చర్యలు. చూడండి, at a time when women are leading governance and development initiatives across the world, India's legislature, a pivotal organ of its democracy, cannot afford to be left behind. చూడండి, at a time when women are leading governance and development initiatives across the world. At a time అంటే తరుణంలో, when women are leading governance and development initiatives, మహిళలు పరిపాలన మరియు అభివృద్ధి కార్యక్రమాలకు నాయకత్వం వహిస్తున్న తరుణంలో అంటే ఆ సమయంలో, అక్రాస్ the world ప్రపంచవ్యాప్తంగా, India's legislature, a pivotal organ of its democracy, cannot afford to be left behind. ప్రజాస్వామ్యంలో కీలకమైనటువంటి భారత శాసనసభ వెనకబడి ఉండదు.
India's legislature అంటే భారత శాసనసభ. పివటల్ అంటే ఇక్కడ కీలకమైనటువంటి, organ, organ of its democracy అంటే కీలకమైనటువంటి భారత శాసనసభ. Cannot afford to be left behind. Cannot afford to be left behind అంటే వెనకబడి ఉండలేదు. అలాగే it is in this backdrop that the Vice President of India and the Chairman of the Rajya Sabha Jagdeep Dhankhar has introduced a slew of progressive measures in the proceedings of the House as well as in the Secretariat. It is in this backdrop అంటే ఈ నేపథ్యంలోనే, దట్ అది, the Vice President of India భారత ఉపరాష్ట్రపతి, అండ్ మరియు the Chairman of the Rajya Sabha Rajya Sabha Chairman Jagdeep Dhankhar has introduced ప్రవేశపెట్టారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Has plus V3 present perfect. A slew of progressive measures పలు ప్రగతిశీల చర్యలను ప్రవేశపెట్టారు. ఎస్లూ అంటే పలు రకాల, ప్రోగ్రెసివ్ మెజర్స్ ప్రగతిశీల చర్యలు, in the proceedings of the House as well as in the Secretariat సచివాలయంతో పాటు సభా కార్యక్రమాల్లో పలు ప్రగతిశీల చర్యలను ప్రవేశపెట్టారు. ఇన్ the secretariat అంటే సచివాలయం, యాజ్ వెల్ యాజ్ అంటే కూడా. అలాగే Mister Dhankhar has always held the view that the role of women in Parliament is enormous. Mister Dhankhar has always held the view. Mister Dhankhar has always held the view అంటే ఎల్లప్పుడూ అభిప్రాయపడ్డారు. హెల్డ్ the view అంటే అతను అభిప్రాయపడ్డారు, దట్ అని, the role of women in Parliament is enormous అంటే పార్లమెంట్లో మహిళల పాత్ర అపారమైనది అని. ఎనార్మస్ అంటే అపారమైనదని అతను ఎప్పుడూ అభిప్రాయపడ్డారు. He has stated that women are the backbone of Parliament and the country's economic development. పార్లమెంటుకు దేశ ఆర్థికాభివృద్ధికి మహిళలే వెన్నెముక అని ఆయన పేర్కొన్నారు. He has stated అతను పేర్కొన్నారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. Has plus V3. That అని, విమెన్ are the backbone అంటే మహిళలు వెన్నెముక అని, ఆఫ్ పార్లమెంట్ పార్లమెంటుకు, అండ్ మరియు the countries economic development దేశం యొక్క ఆర్థికాభివృద్ధికి మహిళలే వెన్నెముక అని ఆయన పేర్కొన్నారు. ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.